మీరు బిజీగా ఉన్నా ఆరోగ్యంగా ఉండడం సాధ్యమే. ఈ వీడియోలో రోజూ కేవలం కొన్ని నిమిషాలతో మీరు ఆరోగ్యాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చో చూద్దాం. మొదటి చిట్కా, ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాస్ నీళ్లు తాగండి. ఇది మీ శరీరాన్ని శక్తివంతంగా ఉంచుతుంది మరియు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. రెండో చిట్కా, రోజుకు కనీసం 10 నిమిషాలు కదలండి. నడక, స్ట్రెచింగ్ లేదా ఇంట్లో డాన్స్ చేసినా సరిపోతుంది. ఇది బ్లడ్ ఫ్లో మరియు మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. మూడో చిట్కా, ఇంటి వంటలు తినండి. ప్రాసెస్డ్ ఫుడ్ కి చెప్పండి బై బై. రోజుకు కనీసం ఒక ఆరోగ్యకరమైన భోజనం తినడం ఆరోగ్యానికి మంచిది. నాలుగో చిట్కా, రోజులో కనీసం 5 నిమిషాలు మైండ్ బ్రేక్ తీసుకోండి. ఫోన్ దూరంగా పెట్టి కాసేపు శాంతంగా కూర్చోవడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఐదో చిట్కా, సమయానికి నిద్రపోవడం అలవాటు చేసుకోండి. ఒకే టైంకి నిద్రపోతే మీ శరీరం, మెదడు రెండూ బాగుంటాయి. మీరు బిజీగా ఉన్నా ఈ చిన్న చిన్న అలవాట్లు పాటిస్తే మీరు ఆరోగ్యంగా ఉండగలరు. ఈ వారంలో ఒక్క అలవాటు మొదలు పెట్టండి. మీ శరీరం మీకు ధన్యవాదాలు చెబుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం? ఆరోగ్యంగా మారుదాం ఈ రోజు నుంచే.